హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. మీరు ఏదైనా క్వశ్చన్ అడగాలనుకుంటే అడగొచ్చు. ఎందుకు అంటే ఇక్కడ మనకు ఏంజల్స్ కార్డ్స్ ఉన్నాయండి, ఉల్టా పల్ట పెట్టేశాను. సో ఈ ఏంజల్స్ కార్డులో మీకు ఎస్ఏ ఎస్ఆర్ నో క్వశ్చన్ ఏదైనా అనుకోవచ్చు. ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయో చూసుకోండి. మీరు ఏమనుకుంటున్నారో, మీరు ఏదైనా మీ మనసులో ఏదైనా అనుకోండి. వీడియో పాజ్ చేసేసి ఎస్ఆర్ నో ఒకసారి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి, ఏంజల్స్ ఏమంటున్నారో ఒకసారి చెక్ చేద్దాం. ఓకేనా? Card number 1, show me the answer please. Listen to your intuition. Me intuition మీకు చెప్తూనే ఉంది, మీ సిక్స్ సెన్స్ మీకు వాచ్ చేస్తూనే ఉంది. ఏదైనా సరే మీరు అవుతుందా అవ్వదా అని మీరు కంగారు పడుతుంటే మీ ఇంట్యూషన్ మీతో మాట్లాడుతుందంటే ఒకసారి మీకు అర్థం కాకపోతే మెడిటేషన్ చేయండి. ఓకేనా? Card number 2, not the right time. మీరు ఏదైనా నిర్ణయాలు తీసుకుంటున్నారేమో, లేకపోతే ఏదైనా రిలేషన్ ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారా, రిలేషన్కి వెళ్ళాలనుకుంటున్నారా, జాబ్ పరంగా వాటెవర్ ఏదైనా మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. Not the right time. ఓకేనా? Show me the answer please. Card number 3, if you believe me, మీరు ఎవరు మీ నమ్మండి. ఓకే, ఖచ్చితంగా మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే మీరు నమ్మండి. Card number 4, peaceful reservation. Okay, మీకు అనుకూలంగా మీ సమయం మారబోతుంది, మీకు అనుకూలంగా టైం రాబోతుంది. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు ఏంజెల్స్ బ్లెస్సింగ్స్ మీ పైన ఉండాలని ఎప్పుడు కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you, bye.